మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల, ఈ నెలలో ఈ 12 రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకు వచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. వృశ్చిక రాశి అక్టోబర్ నెల 2025. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి జీవితము, ఆలోచన విధానం అనేది మూడు రకాలు పోతుంటుంది. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి. మూడు బుద్ధులు 6 గుణాలు ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి దేన్ని అయినా సరే ఒక దాన్ని వీళ్ళు కరెక్ట్గా స్టాండర్డ్గా నిలబడరు. ఇలా జాతకంలో మూడు రకాలుగా తిరుగుతుంటుంది, గిర్రని తిరుగుతుంటుంది. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా చేతి కాడికి వస్తుంటది, నోటికి అందుకోకుండా పోతుంటది. మరి ఏది చేసినా కూడా ఇలా పేరు బలములో నరఘోష అంటే ప్రజా ఏడుపు.
బాగున్నారు, బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, అభివృద్ధిగా వచ్చేసారు, బాగుపడుతున్నారు, ఉద్యోగాలు సాధిస్తున్నారు, పెద్దవాళ్ళ ఆస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, ఇల్లు కొన్నారు, కార్లు కొన్నారు, బిల్డింగులు కొన్నారని ఇలా మీద నర దిష్టి ప్రభావము 9.5% ఎక్కువగా కనబడుతుంది. జనరల్గా మనిషికి ఒక 3% ఉంటుంది ఎవరికైనా, వీళ్ళకి 9.5% కనబడుతుంది. ఈ 9.5 వల్ల వీళ్ళు ఏది పట్టుకున్నా కూడా ఏదో ఒక బ్రేక్ తగులుతుంటుంది, మనశ్శాంతి ఉండదు, లక్ష్మి నిలబడదు, భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. ఏ కార్యక్రమం చేయాలన్నా వీళ్ళకి ఒకదాన్ని చేయాలనుకుంటారు, ఇంకో రూట్లో వెళ్ళిపోతుంటారు. ఒకటి అనుకుంటారు, దాన్ని అమల్లో పెడతారు, అది పోతుంది, మళ్ళీ ఇంకో రూట్కి వెళ్ళిపోతుంటారు. మనస్తత్వం అలాగ అనిపిస్తుంటుంది, ఆ విధంగా మారిపోతుంటారు. అది ఎందువల్ల? ఇలా మీద మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాల వల్ల ఇలా మనస్తత్వము, మనశ్శాంతి ఈ రెండు బ్రేక్ అయిపోతుంటాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి మంచి యోగం రాబోతుంది, అదృష్ట యోగం, లక్, లైఫ్ లాంగ్ వరకు ఒక స్త్రీ నుంచి మంచి స్థాయిలో ఎదగాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మనస్తత్వము, విద్యా ఆలోచన, విద్యా రంగంలో మంచి చదువు, మంచి ఆలోచన, మంచి తెలివితేటలు ఉన్నాయి. మరి దాంతో పాటు వీళ్ళకి కొంత విదేశాల ప్రయాణాలు, విదేశాల్లో ఉద్యోగాలు, స్టాండర్డ్గా నిలబడి అనుకున్నది అనుకున్నట్టుగా చేయాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి వీళ్ళకి భూమి పట్ల కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎంతో మంది ఇలా చేతుకుంటే ఎంతో మందికి భూములు ఇప్పించిన వాళ్ళకి కూడా ఎవరెవరికో ఇప్పించి ఎలా జాతకం ఏమో కానీ అది దగ్గరకు వచ్చి బ్రేక్ అయిపోతుంది. ఇక వారం అయిపోతుంది, 10 రోజులు అయిపోతుంది, 4 రోజులు అయిపోతుంది, 2 రోజులు అయిపోతుంది అనుకుంటాం. దాంట్లో ఏదో ఒక బ్రేక్ వచ్చేసి ఆగిపోతుంటుంది, టక్కని పడిపోతుంది. ఆ బ్రేక్ పడ్డగా నుంచి వీళ్ళకి మనసు, ఆలోచన విధానము కరెక్ట్గా ఉండదు. ఏదో ఒక సమస్య రావటం, దానివల్ల డిస్టర్బెంట్ కావటం, ఇలాంటి కొన్ని మొదలవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువు కానీ ఎక్కువగా వాడకూడదు, నల్ల డ్రెస్సు కూడా ఎక్కువగా యూజ్ చేయకూడదు. దానివల్ల ఈయనకి నష్ట ప్రభావం అనేది కనబడుతుంది. కాబట్టి ప్రేమ సమస్య, మరి ప్రేమ సమస్యలో చాలా వరకు అద్భుతంగా ఉంది. ఎవరు ప్రేమించినా ఆడవాళ్ళని మగవాళ్ళు కానీ, మగవాళ్ళు ఆడవాళ్ళు కానీ, ఇలా ఇద్దరిలో ఎవరిని ప్రేమించినా కూడా రెండు విధానాలలో ఆడవాళ్ళకి విజయము, మగవాళ్ళకి విజయము, ఇద్దరికి జయప్రదంగా ఉంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి ఈ ప్రేమ మనకి దక్కలేదనేది మీరు ఎక్కువగా లేట్ చేయాల్సిన బాధ కూడా లేదు. అది కొంచెం లేట్ అయినా కూడా లేటెస్ట్గా మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అది మీకు ఆ భగవంతుడి దయ వల్ల ఆ విషయంలో మీకు 100% జయప్రదంగా కనబడుతుంది. కాబట్టి మరి వ్యవసాయ రంగంలో చూసుకుంటే కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మనకన్నా ఎదుటివాడు, మన పక్కవాడు, మన పైవాడు, మన బ్యాక్ కానీ, ముందు కానీ, వెనక కానీ, రైట్ సైడ్ కానీ, లెఫ్ట్ సైడ్ కానీ ఉండవలసిన వాళ్ళ నుంచి కొన్ని ఒత్తిళ్లు వస్తాయి. ఒత్తిళ్ళు అంటే సమస్యలు, చిన్న చిన్న మాట, చిన్న చిన్న సమస్యలు. అక్కడి నుంచి కొన్ని వస్తువులు దీంట్లో పడటం, మన భూమిలో పడటం, మన భూమి వస్తువులు కొన్ని వస్తువులు వాళ్ళ భూమిలో పడటం, అలాంటి చిన్న చిన్న సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. అలాంటి చిన్న చిన్న సమస్యలే పెద్ద సమస్యగా మారిపోతుంది. దానివల్ల చికాకులు, కొట్లాట్లు, ఇబ్బందులు, పోలీస్ స్టేషన్లు, కోర్టు చుట్టూ తిరిగే జాతక యోగం అనేది కనబడుతుంది. మన పక్కన ఉండవలసిన వాళ్ళే మన మీద రివర్స్ మంత్రం వేసేసి లేనిపోయిన దాంట్లో మనల్ని పెట్టేసి మనశ్శాంతి లేకోకుండా చేసే మార్గాలు కూడా ఎన్నో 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 కనబడుతున్నాయి. కాబట్టి మరి మనసుకి కావలసింది మనశ్శాంతి, ఆరోగ్యము, అన్న వస్త్రం, ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ భగవంతుడు ఇచ్చిన మంచి వస్త్రము, మంచి విద్య, మంచి తెలివితేటలు, మంచి భార్య, మంచి పిల్లలు, అన్ని విధానాలుగా బాగుంది. గ్రహఫలం అనేది తిరుగుతుంది. గ్రహఫలం అనేది కూర్చోనేదు, పండుకోనేదు, పోనేదు, చేయనీదు. అలా విధానాలుగా ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. ఆరోగ్య సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మీరు చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ పనైనా సరే ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలున్నాయి, ఎన్నెన్నో ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా మీకు సమస్యలు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ టైం అనేది అంత అనుకూలత అనేది లేకోకుండా అయిపోతుంది. చేతి కాడుకు వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఇలాంటి మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది దైవ బలం చాలా గొప్పది. దైవ బలం అంటే మీరు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఎన్ని రోజులు పూజించాలి, ఏం చేస్తే మీకు కలిసి వస్తుంది, ఏం చేయబోతే మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు చేయాల్సింది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పూజా బలం చేయాలి.
ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములకి తప్పకుండా మీరు 5 వారాల పాటు ఆయనకి మీరు పూజా బలం చేసి, ఆయన పేరు బలంలో కొంత అన్నదానం చేసి, కొంతమంది ప్రజలకి సేవ చేసినట్టుగైతే 99% వరకు మీకు మంచి విజయము రాబోతుంది, మనశ్శాంతి రాబోతుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు నిలబడతాయి. ఏ కార్యక్రమానికి పోయినా ఎక్కడికి పోయినా కూడా మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఎక్కడెక్కడో మీరు పూజలు చేయించుకొని ఏ పూజ చేసినా మీకు ఫలించుకోకుండా మనశ్శాంతి లేకోకుండా బాధపడుతూ ఉన్నారా? మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీ భార్య మీద ఏముంది, నీ మీద ఏముంది, ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. మీ జాతక బలం ఎలా ఉందా అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.